ఇలా మిగిలిపోయిన రైస్తో పోపన్నం, లెమన్ రైస్ అంటారు ఫ్రెండ్స్. లెమన్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తా friends. Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, మిగిలిన రైస్తో పోపన్నం చేస్తాను ఫ్రెండ్స్, నైట్ అన్నంతో. లెమన్ రైస్ ఫ్రెండ్స్. ఈ రైస్ ఆఫ్టర్నూన్ వరకు పాడవకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మిగిలిన రైస్ పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లోకి కావాల్సిన పదార్థాలు: జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఆవాలు పోపుకేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా పల్లీలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి, దీన్ని ఒకసారి ఇలా కలుపుకొని ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అవ్వాలి. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. వేసుకొని కాస్త ఫ్రై చేసుకుందాం. దీంట్లో ఒక నిమ్మకాయ రసం వేసుకుందాం ఫ్రెండ్స్. నిమ్మకాయ రసం. ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రై చేసుకుందాం. రైస్, మిగిలిన రైస్ ఇట్లా పొడిలాగా చేసుకొని ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఎంతో టేస్టీగా ఉండే lemon rice easy preparing friends. అన్నం మిగిలిపోయింది కదా అని చెప్పి వేస్ట్ అవ్వద్దన్న ఫీలింగ్ లేకుండా ఇలా టేస్టీగా లెమన్ రైస్ చేసుకొని తింటే ఎంతో టేస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో అయినా, ఏ వంట అయినా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఒకసారి చెక్ చేసి వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends. Rice అయింది, గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. బాయ్.